YNC NEWS కి స్వాగతం. పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో గల శ్రీమతి మాగాపు పాపాయమ్మ గోశాలలో కృష్ణాష్టమి సందర్భంగా అత్యంత భక్తిశ్రద్ధలతో పూజా కార్యక్రమాలు మాగాపు శివాజీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాగాపు అంజలి, తోట వాణి, మేడిది బాల, బెజవాడ బేబీ నవ నైవేద్యాలతో శ్రీకృష్ణునికి పూజలు చేశారు. అనంతరం గోశాలలోని గోవులన్నింటికి బొట్లు పెట్టి పూజించారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
దొంగిలించినావా దొంగిలించినావా, పాల మీద పాల మీద మేగడలన్నీ గుటుక్కు మింగేవా, అల్లరి కృష్ణయ్య రారా, ఓ నల్లని కృష్ణయ్య రా. నోరు చూపమనగా నోరు చూపమనగా చూపితివి చూపితివి పద్నాలుగు భువనంలో నీ నోటల స్వామి, అల్లరి కృష్ణయ్య రారా, ఓ నల్లని కృష్ణయ్య రారా. పార్థునికే భగవద్గీత బోధించితివయ్యా బోధించితివయ్యా, కురుక్షేత్రమున కురుక్షేత్రమున దుష్టులనే కూల్చితివయ్యా, అల్లరి కృష్ణయ్య రారా, ఓ నల్లని కృష్ణయ్య రారా. అన్నీ తెలిసిన వాడివి నీవు.